రైతులకు నమస్కారం. మీరంతా చూస్తున్నారు mana vyavasayam youtube channel. ఈరోజు మనం Pixelin company వారి AKYRA గురించి మాట్లాడుకుందాము. ఇది మన మొక్కజొన్నల్లో పురుగుకు చాలా బాగా పనిచేస్తుంది. పని ప్రభావం 20 రోజుల నుండి 25 రోజుల వరకు మందు చెట్టుపైనే పనిచేస్తూ ఉంటుంది. పురుగు రాకుండా. పూర్తి వీడియో రైతు మాటల్లోనే ఉంది, చూడండి.
సార్ నమస్తే అండి, నా పేరు నరేష్ అండి, Pixelin company నుంచి వచ్చాను సార్. మీ పేరు ఏం పేరు సార్?
కమర్తపు రవి అండి.
ఏమండి?
కే రవి.
ఏ ఊరండి?
ఎర్రగుంట గ్రామం అండి, పాల్వంచ మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్.
భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. సార్ మొన్న మీరు AKYRA అనే మందు కొట్టారు కదా సార్, ఇది దేనికి పనిచేసింది, ఏ విధంగా పనిచేసింది సార్ ఇది?
సార్ నేను 4 రకాల మందులు కొట్టా. మీరు వచ్చి నాకు చూపించాక AKYRA అనే మందు కొట్టామంటే ఒక ఎకరానికి సపరేట్ కొట్టండి. దాని రిజల్ట్ మాత్రం నెంబర్ 1గా ఉంది.
ఇంకోండి సార్, పురుగులు కూడా చచ్చి పడున్నాయి సార్.
చెట్టు పురుగులు చచ్చి పడి ఉన్నాయి.
ఒకసారి ఇటు చూపెడరు. ఇంకో పురుగు ఒకటి
24 గంటల్లో చెట్టు మొక్క పైకి వచ్చేసి పురుగులు చచ్చి ఉన్నాయి.
ఇంకోండి చూడండి, ఒకటే చెట్టుకి నాలుగు రకాల అన్ని పురుగులు చనిపోయాయి.
ఇది చూసారా?
ఇంకా చూడండి, ఇంకా ఇదొకటి కనిపించిందా, ఇంకా ఏడొకటి, ఇదొకటి.
అది లోపల ఒకటి, ఇదొకటి అండి. చెట్టుకి ఎన్ని పురుగులు ఉన్నా కూడా మంచిగా చనిపోయినాయండి, చనిపోయినాయండి.
చెట్టుకి ఎన్ని పురుగులు ఉంటే అన్ని పురుగులు చనిపోయండి. ఈ విధంగా పక్కనేమో వేరే కంపెనీ మందు కొట్టారు, దానికి పురుగులు చావలేదు సార్.
అవును
దానికి చూడండి, మీకే తేడా, మీకే అర్థమవుతుంది సార్ మొత్తం.
అవును. కొట్ల ముందు కొట్ల దగ్గర తిరిగి తిరిగి రిస్క్ పడి 4 రకాల మందు కొట్టాను. మీరు వచ్చారు ఒక ఏజెంట్గా, నాది ఇది కొట్టమని ఇచ్చారు. సాయిల్ చాలా బాగా పనిచేసింది.
మీరైతే సాటిస్ఫై అయ్యారు కదా సార్ దీనివల్ల?
సాటిస్ఫై అండి, దీనివల్ల సాటిస్ఫై అయ్యాను.
ఓకే సార్, చూడండి సార్ మొత్తం ఈసారి మొత్తం అన్సీన్ కొట్టండి సార్. చూడండి, ఒక్క పురుగు కానీ ఏది లేదు దీంట్లో. పంట మొత్తం బాగుంది. పురుగుతో పాటు చేను మెత్తదనం పచ్చదనం బాగా వచ్చింది సార్.
అవునవును
అబ్జర్వ్ చేయండి సార్, మన మందు కొట్టని చేనేమో చిన్నగా ఉంది, పురుగు మొత్తం తిని ఆకు తినేసేస్తుంది.
అవును
మన మందు కొట్టిన చేను పచ్చదనం ఉంది, గ్రోతింగ్ బాగుంది.
అవును.
ఓకే, వడపడకుండా ఉంది సార్.
వడబడి కూడా లేకుండా ఉంది, బాగుంది.
ఓకే.